కొన్ని కొన్ని సందర్భంలో బాధ, దుఃఖము ఇవన్నీ కూడా దేవుడు మనం పుట్టడంతోనే ఇవన్నీ జతపరిచాడు. ప్రియులరా, ప్రవక్తలకి దేవుడు చెప్పి పంపించిన మాటలు ప్రజల్లో చెబుతుంటే ఆశ్చర్యపోయారు ఈ ప్రజలు. ఎందుకంటే అక్కడ మాట్లాడేది ప్రవక్తలు కాదు, ప్రవక్తల వెనకాల ఉండేది దేవుడు మాట్లాడేస్తున్నాడు. ప్రియులరా, ప్రవక్తకి గొంతుకు బోర, దేవునికి గొంతుకు బోర ఎవరంటే ప్రవక్తలు. కాబట్టి ప్రియులరా, దేవుడు వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు, బాధల్లో ఉండి చదువుతున్నప్పుడు మన కన్న తండ్రి మన దగ్గరకు వచ్చి వాదార్చినట్టు ఉంటాయి ఈ మాటలు. నేను ఎందుకు చెప్పానంటే, నిజంగా విశ్వసించి మనం నిజంగా విశ్వాసం మీద ఆనుకొని భక్తిగా మనం వాక్యం చదువుతున్నప్పుడు ప్రియరా, మనం బాధల్లో ఉన్నప్పుడు దేవుడు వచ్చి కన్నీళ్లు తుడుస్తున్నట్టు ఉంటాయి ఈ మాటలు. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్లుగా మనిషికి దుఃఖము ఉంటుంది, సంతోషము ఉంటుంది. కానీ సంతోష సంతోషమే శాశ్వతం కాదు. కొన్ని సందర్భ కొన్ని సందర్భంలో బాధ, దుఃఖము రెండు కూడా వస్తాయి ప్రియులరా. ఒకసారి వాక్య లేఖనాల్లో చదువుకుందాం. యోబు గ్రంథము ఆ ఐదవ అధ్యాయము, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనం ప్రియులరా. శ్రమ ధూళిలో నుండి పుట్టదంటండి. ఏంటది? శ్రమ, మనకు వచ్చే శ్రమ ధూళిలో నుంచి పుట్టదంట. బాధ భూమిలో నుండి మొలవదంట. ఎంత బాగున్నాయండి నిజంగాను అండి. భక్తులు రాసిన మాటలు, దేవుడు రాయించిన మాటలు నిజంగా ఎంత మధురంగా ఉంటాయండి. నిజం ప్రియులరా, ఈ భక్తులు రాసిన మాటలు చాలామంది పాటలుగా కట్టారు. ఏమని? జుంటె తేనె దారల కన్నా మధురమైనది నీ వాక్యం. అబ్బా, నిజంగా ఆ పోలిక చూడండి ఎంత బాగా పోల్చారో. జుంటె తేనె అంటే ఎంత తీయగా ఉంటుందండి, అవునా కదా? ఎంత మధురంగా ఉంటుంది. జుంటె తేనె కంటే మధురమైనదంటండి వాక్యం. నిజంగా దేవుని వాక్యాన్ని అండి మనస్సు పెట్టి చదివితే అంత తీయగా ఉంటాయి. బాధల్లో ఉన్న వాళ్ళకి కన్నీళ్లు తుడుస్తున్నట్టు ఉంటుంది, ఓదార్చినట్టు ఉంటుంది, ధైర్యం చెప్తున్నట్టు ఉంటుంది. నేను అంటాను, మనుషులు ధైర్యం చెప్తాం కంటే దేవుడు ధైర్యం చెప్తే చాలా బాగుంటుందండి.
మనుషులు ఓదార్చిన దానికంటే దేవుడు ఓదార్స్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఆ మాట ఎంత బాగుందో చూడండి ప్రియులారా. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లు నరులు శ్రమ అనుభవించడానికే పుడుతున్నారు అనేదాడికి అయ్యి బాబోయ్, నిజంగా మనుషులందరూ శ్రమ అనుభవించడానికే పుట్టారా అనిపిస్తుంది ఈ మాట చదువుతుంటే. అవ్వాదముని దేవుడు చేసినప్పుడు ఈ భూమి మీద పెట్టినప్పుడు పిల్లరా, తోట చెట్ల ఫలాలన్నీ తినే ఒకటి తప్ప అని చెప్పాడు. దేవుడు ఏదైతే తినొద్దు అని చెప్పాడో అది తిని మనిషి ఏం చేశాడు? తప్పు చేసేసాడు. అప్పటి వరకు భూమి చక్కటి పంటనిచ్చేదండి, చక్కటి పంట, భూమి బలం సారం కలిగింది అప్పటి వరకు. ఎప్పుడైతే తప్పు చేశారో దేవుని దృష్టిలో నిర్దోషులు అయిపోరో, దోషులు అయిపోరో, ఎప్పుడైతే వీళ్ళు నిలబడిపోరో చేతులు కట్టుకుని దేవుని ముందు, తప్పు చేసినప్పటికీ భూమి శాపం పొందిందండి. భూమి ఏం పొందింది? శాపం. అప్పటి వరకు ముళ్ళ చెట్లు గచ్చ పొదలు లేవు భూమి మీద. వీళ్ళు ఎప్పుడైతే తప్పు చేశారో ముళ్ళ పొదలు పుట్టుకొచ్చినాయి అంట. ఎప్పుడు? తప్పు చేయక ముందు కాదు, తప్పు చేసిన తర్వాత. ఆదికాండంలో ఉంటుందండి మాట. తప్పు చేసిన తర్వాత ముళ్ళు ముల్చుకొచ్చిందంట. భూమిలో నుంచి ఏం ములుచుకొచ్చినాయి? ముళ్ళు. అప్పటి వరకు చక్కటి పళ్ళు తిన్నాడు, చక్కటి ఆహారం తిన్నారు. దేవుడు మాట అంటే మనుషులందరికీ చెప్పేది ఏంటంటే పిల్లరా, మాట అంటే చాలా బాగుంటుంది, బాగా అర్థం చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనకు శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మనం సరిచేయడానికి అనుకోవాలి. ఈ భూమిలో ముళ్ళ పొదలు ముళ్ళ చెట్లు ఎప్పుడైతే పుట్టుకొచ్చినాయో, ఆదాము గారు వ్యవసాయం చేసినప్పుడు గుచ్చుకుంటున్నా ఎందుకో తెలుసా? గుచ్చుతాకే పుట్టినాయి. ముళ్ళు ఎందుకు పుట్టినాయి అమ్మా? గుచ్చుతాక పుట్టినాయి. గుచ్చేది ఎందుకంటే నువ్వు తప్పు చేసావని గుర్తు చేయడానికి. ఎంత బాగున్నాయండి మాటలు అసలు. నువ్వు తప్పు చేసే ప్రతిసారి ముళ్ళు గుచ్చుతున్నాయంటే నువ్వు తప్పు చేసావు, దేవుడు మాట వినలేదు, అందుకు. ప్రిలా అప్పటి వరకు మంచి పంట పండింది, తప్పు చేసిన కాడి నుంచి అప్పటి నుంచి మారిపోయింది. అవ్వాదము కాడి నుంచి కూడా మారిపోయింది, వాతావరణం మారిపోయింది, భూమి మారిపోయింది, పంటలు మారిపోని. ప్రిలరా అందుకు చెప్తున్నాడు ఈ మాట. ఆ మాటను ఇప్పుడు దగ్గర పెట్టి నీ మాట చదవండి, ఎంత బాగుందో యోబు గ్రంథంలో మాట.
శ్రమ శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పురవలు పైకి ఎగిరినట్లు నరులు శ్రమ అనుభవమునకే పుట్టుచున్నారు. అనుభవం కావాలి. శ్రమ ఏం కావాలి? అనుభవం కావాలి నీ జీవితంలో. బిడ్డలకి బాధ చెప్పకుండా, పిల్లలకి ఇబ్బందుల గురించి చెప్పకుండా, వాళ్ళ ముందు బీరువాలో కట్టలు కట్టలు పెట్టి, ఒరే నాయనా నీకు ఏం తక్కువరా, మన ఊర్లో మన ఏరియాలో నువ్వే జమీందారు అంటే ఆడికి బాధ గురించి ఏమైనా తెలుస్తుందా? మనకు కాబట్టి ఎంత డబ్బు ఉందని చెప్పి చక్కగా పదివేల రూపాయలు పట్టుకెళ్ళి ఎంజాయ్ చేస్తాడు. నాకేంట్రా ఈ పేటలో నా అంత గొప్ప వాళ్ళు లేడంటారు. బిడ్డలకు కూడా ఏం నేర్పాలి? బాధ చెప్పాలి, శ్రమ గురించి చెప్పాలి. ప్రియులారా, ఇక్కడ దేవుడు మనకి, ఆయన బిడ్డలైన మనకి చెప్తున్నాడు, శ్రమ అనుభవం నాకు పుట్టుచున్నదంట. ప్రియులారా చదవండి, ఎంత బాగుందన్నమాట. నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లు నరులు శ్రమ అనుభవమునకే పుట్టుచున్నారు, పుట్టుచున్నారు. ప్రియులరా, నీకు మంచి మాట చెప్తాను, కథ మాత్రం కాదు, వాక్యమే. పెద్ద పెద్ద చెట్లు పైన పక్షిరాజు గుడ్లు పెట్టి పిల్లలు పెడద్దంటండి. ఏంటమ్మది? పక్షిరాజు. పిల్లలు చెట్టు మీద రోజు రోజుకి పెరిగే కొలితే, పెద్దవి కొలితే పిల్లల్ని పక్షిరాజు కింద గింటేద్దంట. కింద కింద గింటేసినప్పుడు పిల్లల కింద పడిపోతాయి. ఆ ఎత్తు బాగా ఎత్తుల్లో పెడతాయి గుడ్లు, బాగా ఎత్తులో పిల్లల్ని పెడద్ది. పిల్లలు కింద పడిపోయే సమయానికి పిల్లలు అనుకుంటాయంట, ఏ బాధ వచ్చినా మా అమ్మకే చెప్పుకుంటాం, మాకు ఏ కష్టం వచ్చినా మా అమ్మకే చెప్పుకుంటాం, మాకు ఏ కొలత వచ్చినా మా అమ్మకే చెప్పుకుంటాం, మా అమ్మే మమ్మల్ని కిందకి గెంటేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ అనుకుంటా కిందకు పడిపోతూ ఉంటాయంట పిల్లరా. కింద మీద భూమి మీద పడితే కోడిగుడ్డు పగిలినట్టు పగిలిపోతాయి. అంత ఎత్తు నుంచి వచ్చే పక్షులు బ్రతకవు, కింద పడితే చచ్చిపోతాయి. కానీ తల్లి కింద పడేసరికి రెక్కల చాపుకుని తన పిల్లల్ని రెక్కల మీద వేసుకుని మళ్ళీ పైకి తీసుకుపోద్దంట. ఇది నేను చెప్తున్న మాటలు కాదు, బైబిల్లోనే ఉన్నాయి ఈ మాటలు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదకొండులో ఉంటాయి, ఇంటికి వెళ్ళి చదవండి. తన తల్లి రెక్కల మీద వేసుకుని కింద పడిపోయే తల్లి పిల్లల కింద పడిపోయే సమయానికి తల్లి అలాగొచ్చి రెక్కల మీద వేసుకుని పిల్లల్ని పైకి తీసుకుపోద్దంట. కింద పడనివ్వదు, దెబ్బ తగలనివ్వదు. అలాంటి గొప్ప దేవుడు అండి మన దేవుడు.
ఏమండి, శ్రమ వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, అయిపోయాను, నా పని అయిపోయింది, నాకు ఎవరు లేరు ఇంకా దిక్కు, నా కుటుంబం నన్ను వదిలేసింది, నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవడం లేదు, ఉన్న ఆస్తి ఆవిరైపోయింది, నా బ్రతుకేంటి అని ఎవరు ఏడుస్తారు తెలుసా? అవిశ్వాసులు. ఎవరు బాధపడతారు అలాగా? అవిశ్వాసులు బాధపడతారు పిల్లరా. కానీ విశ్వాసంగా ఉంటే ఏమండి, అసలు దేవుడే మన ధైర్యం అండి బాబు. మన పక్కన పది మంది, ఇటు పది మంది, ఇటు పది మంది నుంచుని నీకు ఎందుకురా మేము ఉన్నాం అన్న దానికంటే దేవుని వాక్యం అండి ఎంత ధైర్యాన్ని ఇస్తుంది చూడండి. కింద చదవమ్మా. అయితే నేను దేవుని ఆశ్రయించెదను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనని అద్భుత క్రియములను చెయ్యువాడు. నువ్వు ఓర్పటలే. నీకు శ్రమ వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, నువ్వు ఇంకా విశ్వాసంగా ఉండాలి. శ్రమలో, నీ ఇబ్బందుల్లో ఇంకా ధైర్యంగా ఉండాలి. ఇంకా దేవుని మీద నువ్వు ఆనుకోవాలి. అందులోనే ఉంటుంది, నాలుగో వారిలో ఉంటుంది చూడండి ఆ మాట, ఎంత బాగుంటుందో చూడండి ఆ మాట. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? ఎంత బాగున్నాయి చూడండి ఈ మాటలు. మన భక్తి మనకి ఏం పుడుతుందంటమ్మా? ధైర్యం, కొండంత ధైర్యం. ఏమండి, మన వెనకాల ఎవరున్నారు? సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు ఉన్నాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన మహాదేవుడు మన వెనకాల ఉన్నాడు. నిజంగా మన విశ్వాసంగా గనక ఉంటే మనకంత ధైర్యం ఉంటుందండి నిజంగాను. ఏమండి, ప్రజలందరూ చూస్తుండగా ఇశ్రాయేలు ఆరు నేల మీద నుంచి సముద్రం మధ్య నుంచి వెళ్ళిపోయారు కదా. ఐగుప్తీలు వచ్చినట్టుగా ఏమైంది? సముద్రం మరలా మునిగిపోయింది. చూసారా, కొట్టుకుపోయారు. ప్రజలందరూ చూస్తుండగా ఎర్ర సముద్రం ఎర్ర సముద్రము రెండు పాయలుగా ఇడిపోయిందంటే మాటలా ఒకసారి ఆలోచించండి. ఏమా అసలు ఎంత విశ్వాసం అసలు, అవునా కదా? అదే అంటున్నాడు, నీ భక్తి, నీ విశ్వాసము, నీ యథార్థ ప్రవర్తన నీకేం పుట్టిస్తుందంట? ధైర్యం, బహుధైర్యం అంటండి, బహుధైర్యం. ఏమండి, ప్రవక్తల పౌరుషంగా ఎందుకున్నారనుకుంటున్నారు? వాళ్ళ నీతి వాళ్ళ పౌరుషం అండి, వాళ్ళ భక్తి వాళ్ళ కొన్నంత ధైర్యం. ఆలోచించండి పిల్లరా, పక్షి పిల్లల కింద పడిపోయేటప్పుడు తన తల్లి ఎలాగైతే రెక్కల మీద వేసుకుని మరలా పైకి తీసుకుపోద్దో, శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా మనకెవరున్నారో? దేవుడు ఉన్నాడండి బాబు.
అది శ్రమలు రాకుండా ఉండవు, ఇబ్బందులు రాకుండా ఉండవు. మనం జ్యోతిష్కుల దగ్గరకో సిద్ధాంతుల దగ్గరకో పరిగెట్టకూడదు. ఎక్కడికి వెళ్ళాలి? వాక్యం చదవాలి. మనకు ధైర్యం ఏంటి? వాక్యం. ఆయన మాటలే మనకు ధైర్యం ప్రియులరా. ఆయన మాటలే మనకే ధైర్యం ప్రియులరా. రెండో కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో ఎనిమిది నుంచి తొమ్మిదో వచనాలు, త్వర త్వరగా టైం అయిపోయింది. ఎటు పోయినను శ్రమపడుచున్నాము, ఏటమ్మా? ఇరికింపబడి వారము కాము, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయం లేని వారము కాము. ఎంత బాగుందండి మాట అసలు ప్రియులరా, ఎంత బాగుందండి మాట. అపాయంలో ఉన్న ఉపాయము లేని వారం కాము. ఆలోచించండి పిల్లరా. ఏమండి, శ్రమ అనుభవించాలి, ఇబ్బందులు పడాలి. యోబు గ్రంథంలో మాట అంటదండి, బంగారాన్నండి కొలిమిలో వేసి కాల్చితేనే మరింత మెరుగు వస్తుందంట. ఎవరు చెప్పారు ఈ మాట అంటే యోబు గారు చెప్పారండి బాబు. బంగారాన్ని ఎక్కడ పెట్టి కాల్చాలంట? కొలిమిలో పెట్టి కాలిస్తేనే దానికి ఉన్న మైలును పోద్ద. కొలిమి లాంటి శోధనలో కాల్చబడాలి. నువ్వు మరింత ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ బంగారంగా మార్చబడాలంటే శ్రమ రావాలి, ఇబ్బందులు రావాలి. నీ జీవితంలో నీకు ఇదే అనుభవం. శ్రమలు అక్కర్ లేకుండా, ఇబ్బందులు అక్కర్ లేకుండా, పస్తులు లేకుండా పరలోకం వెళ్ళిపోవాలంటే ఎలా వస్తుంది ప్రియులరా? అపోస్తులు వెళ్ళి ఎక్కడ సుఖపడినట్టు చూడండి, చూడండి ఎంత బాగుందన్నమాట. చదువమ్మా. తరమబడుచున్నను దిక్కులేని వారం కాదు. ఎటుపోయినా శ్రమ పడుచున్నారంట. ఎటుపోయినా ఏం పడుతున్నారంట? ఎటుపోయినా శ్రమేనంట. అప్పుడు చెప్తున్న మాటలో ఎటుపోయినను శ్రమ పడుచున్నాము, ఇరికింపబడి వరము కాదంట. దేంట్లోనూ? శ్రమల్లో, ఇబ్బందుల్లో. అమ్మా ఇబ్బందుల్లో, శ్రమల్లో వాళ్ళు చెప్పేది ఏంటనుకున్నారు? మా వెనకాల కొండంత ధైర్యం ఉంది. నేను అంత బాగుందండి మాట అసలు. ఇబ్బందుల్లో చెప్తున్న మాటలు. అమ్మా చాలామంది ఎవరికైనా ఒరే ఎన్నెన్నో కౌరులు చెప్తావు, గొట్టు మీద ఉండి చెప్తే ఎన్నైనా చెప్తారా, కిందకి దిగితే తెలుస్తుంది బాధ అంటే ఏంటో అంటారు. అవునా కదా? వాళ్ళు ఎక్కడి నుండి చెప్తున్నారు? శ్రమల్లో ఉండి చెప్తున్నారు. చదువు ఎంత బాగుందన్నమాట. ఎటుపోయినను ఇరికింపబడిన వారము కాదు, అపాయంలో ఉన్నను. అద్దుగోండి ప్రియులరా, ఎక్కడున్నారంట వాళ్ళు? అపాయంలో ఉన్నారంట. కానీ దేవుడు ఏమి ఇచ్చాడంట? ఉపాయం ఇచ్చాడంట. శ్రమల వెనకాల మేలు దాక్కున్నట్లుగా అపాయంలో ఉన్నారు, కానీ ఉపాయం ఇచ్చాడు దేవుడు. తరమబడుచున్నను మేము దిక్కులేని వారం కాదు.
తరమబడుచున్నాం, కానీ ఏం లేదంట వాళ్ళకి, దిక్కు లేకుండా లేదు, దిక్కుమలలు కాదు. ఎవరున్నారు వెనకాల? జీవము కలిగిన దేవుడు ఉన్నాడు, లోకాలను కలిగించిన దేవుడు ఉన్నాడు, సముద్రాలు పర్వతాలు కోటలకు సృష్టించిన దేవుడు ఉన్నాడు వెనకాల, మహాశక్తి సంపన్నుడైన దేవుడు ఉన్నాడు. అది వాళ్ళ ధైర్యం.
పడద్రోయబడినను నశించు వారము కాము.
పడద్రోయబడినను నశించి వారము కాదు.
యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్ష
అద్దుకోండి ప్రియులరా, యేసు ప్రభు వారు కళ్ళ ముందు వాళ్ళు ఎలా ప్రభు ఎలా శ్రమ పడ్డాడో, ఎలా ఇబ్బందులు పడ్డాడో అవన్నీ ప్రభుని కళ్ళ ముందు చూశారు. ఓ, మేము కూడా శ్రమ పడతానే కానీ పరలోకం వెళ్ళం, మేము ఇబ్బందులు పడతానే కానీ పరలోకం వెళ్ళం. అదే మొదటగా మనం చదువుకున్న మాట ప్రియులరా. ఏమండి, బాధ భూమిలో నుంచి పుట్టదు. ఆలోచించండి ప్రియులరా, దేవుడే మన ధైర్యంగా ఉండాలి, మన విశ్వాసం మీద ఆనుకోవాలి. ఇంట్లో పరిస్థితులు బాగున్నా, ఇంట్లో పరిస్థితులు బాగోకపోయినా అవిశ్వాసంలోకి వెళ్ళిపోకూడదు, నిలదొక్కుకోవాలి ప్రియులరా. ఇలాంటి మాటలు మనకు ఓదార్పునిస్తాయి, ధైర్యాన్ని ఇస్తాయి, బలాన్ని ఇస్తాయి. రెండో తిమోతి రాసిన పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం ప్రియులరా,
వారు వాస్తవమైన జీవమును
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము, ఆదుగోండి ప్రియులరా, రాబోవు కాలమునకు
సంపాదించుకొని నిమిత్తము రాబోవు కాలమునకు పునాది తమ కొరకు వేసుకొని
ఆదుగోండి మంచి పునాది ఎక్కడ వేసుకున్నారు? పరలోకంలో వేసుకున్నారు. ఇక్కడుండి అక్కడ కట్టారు. కన్స్ట్రక్షన్ ఎక్కడ జరుగుతుంది? ఇక్కడుండి అక్కడ కడుతున్నారు కట్టడాలు. రాబోవు కాలమునకు మంచి పునాది వేసుకున్నారంట. సముద్రం వచ్చినా, వరద వచ్చినా, గాలి దుమ్ము వచ్చినా, ఎలాంటి తుఫాను వచ్చినా పడకుండా ఉండే అపార్ట్మెంట్ని కడుతున్నారు. ఎక్కడ? పరలోకంలో. చదువు ఎంతమంది అన్నమాట, మళ్ళీ చదువు ఫస్ట్ నుంచి.
మేలు చేయువారును వాస్తవమైన జీవము
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు
సంపాదించుకొని నిమిత్తము రాబోవు కాలమునకు పునాది తమ కొరకు వేసుకొనుచు మంచి పునాది
ఏంటమ్మా మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను దళము ధనము కలవారిని అన్నారంటండి.
మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారు.
వాళ్ళ దగ్గర ఏముందంట? సత్క్రియ అనే ధనము కలిగిన వారంటంట. ఏం సంపాదించారంటే ఈ లోకంలో? డబ్బు కాదు, ఐశ్వర్యం కాదు, బంగారం కాదు, అమ్మా పట్టు చీరలు కాదు, వెండి కాదు, నాణేలు కాదు, సత్క్రియలు. ఆలోచించండి, ఎవరన్నా ఆకలితో ఉంటే వీళ్ళ కడుపు మార్చుకుని వాళ్ళకి పెట్టేవారు.
అన్నం పెట్టి వాక్యం చెప్పేవారండి బాబు. ఏం చెప్పి ఏం పెట్టారు? అన్నం పెట్టి వాక్యం చెప్పారు. వాళ్ళు హింసలు పడుతున్నా పక్కన వాళ్ళు హింసలు చూసేవారు. వీళ్ళు శ్రమ పడుతున్నా పక్కన వారి శ్రమను తీర్చేవారు. అగ్నిలో నుంచి ఒకరిని లాగినట్టుగా ఈ వాక్యాన్ని చెప్పి ఇబ్బందుల్లో ఉండి వాళ్ళకు వాక్యం చెప్పారు, కష్టాల్లో ఉండి వాళ్ళ కడుపు నింపారు. అందుకు వాస్తవమైన జీవమని సంపాదించుకున్నారు. ఎక్కడుండి పరలోకంలో పరలోకంలో ప్రియ ప్రియుల మరి ఆస్తి సంపాదించారు, హక్కును సంపాదించారు, వాస్తవమైన జీవముని సంపాదించారు. మనకు కావాల్సింది అదే ప్రియులరా. ఈ భూమి మీదలో కష్టాలకి నష్టాలకి కృంగిపోకూడదు, ఉందని పొంగిపోకూడదు, లేదని కృంగిపోకూడదు, అవిశ్వాసంలోకి వెళ్ళకూడదు. ఆలోచించండి. వాక్యము బాధల్లో మనకు నెమ్మదినిస్తుంది, మన కన్నీళ్లు తుడుస్తుంది. సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా ప్రభు పాదాలు పట్టుకుని విడిచిపెట్టొద్దు ప్రియులరా. పరలోకం కోసం ఎదురు చూద్దాం. వాళ్ళు అనుకునేవారంట, ఇంకో కొన్ని రెఫరెన్స్లు ఉన్నాయి. వాళ్ళు అనుకునేవారంట అపోస్తులు, శరీరం ఉన్నంత కాలము ప్రభుకు దూరంగా ఉన్నాం, అంటే ఫిజికల్గా దూరంగా ఉన్నారు. కానీ చచ్చిపోతే ఎప్పుడు చచ్చిపోతామా, ప్రభుకి దగ్గరికి వెళ్ళిపోతామా అని చూసేవారంట. మరణం వస్తే ఎప్పుడు చచ్చిపోదామా, ప్రభు దగ్గరికి వెళ్ళిపోదామా అని చూసేవారంట. ఆలోచించండి ప్రియులరా. ఎందుకంటే వాక్యాన్ని గుండెల్లో పెట్టుకున్నారు, ప్రభుకి సింహాసనం గుండెల్లో వేశారు వారు. అందుకే కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో భయపడలేదు. ప్రభు మా వెనకాల ఉన్నారనుకున్నారు. కన్ను మూస్తే పరలోకం వెళ్ళిపోదామని చూశారు, ఎదురు చూశారు ప్రియులరా. మన జీవితాలు కూడా మన ముందు అలాంటి మహాభక్తుల్ని మన ముందు పెట్టుకుని మనం కూడా విశ్వాసంగా బ్రతకాలని ఈ మాటలు తెలియజేస్తూ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలు.